అన్న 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 సైడ్.
అన్నా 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 రషీద్ భాయ్.
అడలేవా అడలేవా ఒరే అడలే.
నెల్లూరు జిల్లాలో సంచలనం సృష్టించినటువంటి ఆ, శ్రీకాంత్ రౌడీ షీటర్ లవర్ ఎవరైతే ఉన్నారో ఆ, అరుణాని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ అరెస్ట్ తర్వాత కోర్టులో హాజరుపరిచిన నేపథ్యంలో మొత్తం పద్నాలుగు రోజుల పాటు కూడా ఆమెకి రిమాండ్ విధించడం జరిగింది. అయితే ఈమె భూ దందాలు, సెటిల్మెంట్లు ఇటు రకరకాలుగా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో శ్రీకాంత్ రౌడీ షీటర్ ఎవరైతే ఉన్నారో ఒక మర్డర్ కేసులో కూడా ఆయన యావజ్జీవ కారాగార విధిస్తూ అంటే జైల్లో ఉన్నారు. అక్కడి నుంచి ప్లానింగ్ చేయడం, అరుణ బయట నుంచి కూడా వ్యవహారాలు నడిపిస్తున్నారనేది ప్రధానంగా ఆరోపణ. దీనిపైనే పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేయడం జరిగింది. రెండు రోజుల క్రితం కూడా ఒక సిఐకి
పోబాకండి, ముందుకు పోబాకండి. అవి వెనక
ఫోన్ చేసి నేను హోంశాఖ ఆ, కార్యాలయం నుంచి కాల్ చేస్తున్నానంటూ కూడా బెదిరింపులకు గురి చేసినట్లు కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో పోలీసులు దర్యాప్తు వేగవంతం చేయడం జరిగింది. అందువల్లనే ఇవాళ ఒక టోల్ గేట్ వద్ద ఆమెని ఆమె హైదరాబాద్ పారిపోతున్న సందర్భంగా అక్కడ అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకోవడం జరిగింది.
తిరుగుతుంది. అట్టే వస్తే ఇట్టే వస్తుందిలే.
దాని తర్వాత నేరుగా కోర్టుకు హాజరుపరచడం జరిగింది. మొత్తం పద్నాలుగు రోజుల పాటు కూడా ఆమెకి జడ్జి రిమాండ్ విధించిన నేపథ్యంలో ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపడం జరిగింది.
ఏమినా?